Hare Krishna ఆత్మబంధువులకు.
ఏడు స్వామి. చెప్పు.
హరే కృష్ణ ఆత్మబంధువులకు. నేను ఈరోజు ఇన్ఫర్టిలిటీస్ గురించి ఒక సిరీస్ చేద్దాం అనుకుంటున్నా అండి. ఎవ్రీడే ఎక్కడికి వెళ్ళినా కూడా ఎవరితోటో మాట్లాడినప్పుడు వాళ్ళ దగ్గర నుంచి ఫస్ట్ ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే, recently married but no children, we are trying to go అని అంటున్నారు. అయితే ఒక్కొక్కరిని ఎగ్జామిన్ చేస్తే కనీసం 10 years వరకు ఉన్న వాళ్ళకు కూడా ఈ infertility సమస్యలు ఉన్నట్టుగా అబ్జర్వ్ చేస్తున్నాం. సో infertility అనేది చాలా గంభీరమైన సమస్య అయిపోయింది ఈ రోజులలో. Main female infertility and male infertility గా మనం ఇప్పుడు భావించవచ్చు. ఇదివరకు ఏమో infertility అనగానే మేల్కే చూసేది జ్ఞాపకం, అంటే మేలే ఇన్ఫర్టిలిటీకి కారకుడు అని చెప్పి సమాజం భావించేది మన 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 దేశంలో. కానీ యాక్చువల్గా ఇప్పుడు చూస్తే ఫిమేల్ infertility కూడా చాలా గంభీరమైన సమస్య. ఓకే సరే, ఇప్పుడు మీకు తెలుసు కదా PCOS and చాలామంది లేడీస్లో హిర్సూటిజం మీకు తెలుసు కదా. హిర్సూటిజం అంటే పెదవుల మీద మరియు షేవింగ్ చేసుకునేటువంటి ప్లేస్లో ఈ యొక్క చంకలు మరియు ప్రైవేట్ పార్ట్స్, ఛాతీ మీద ఆడవాళ్ళకు బాగా లావైనటువంటి వెంట్రుకలు కూడా రావడం మనం ఈ మధ్యలో అబ్జర్వ్ చేయొచ్చు. దీన్ని హిర్సూటిజం అంటారు. ఈ హిర్సూటిజానికి ప్రధానమైన కారణం హార్మోనల్ ఇంబ్యాలెన్స్. ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఇదంతా మనకు తెలుసు కదా. యాక్చువల్గా ఈ ప్రాబ్లం ఏంటంటే వీళ్ళు ఒక రకమైనటువంటి లైఫ్ స్టైల్కు అంటే ఉండట్లేదు అనమాట. అంటే ఒకరోజు ఒకటి బాగా తినడం, ఒకరోజు అసలే తినకపోవడం, ఒకటి విపరీతమైన ఆహారం తీసుకోవడం. ఆ విపరీతమైన ఆహారం అంటే ముఖ్యంగా ఈ యొక్క main junk foods and readymade foods, ice creams, cool drinks, ముఖ్యంగా బ్రెడ్తో కూడినటువంటి ఆహారాలు, బ్రెడ్ ఉన్నటువంటి శాండ్విచెస్ కావచ్చు, రెడీమేడ్ ఆహారాలు, ఇవన్నీ మీకు తెలుసు కదా, చాలా రకాల పాలల్లో వేసుకునేటువంటి ఆహారం. సో మీరు అందరికీ ఒక విజ్ఞప్తి ఏంటంటే PCOS ఉన్నటువంటి మహిళలందరికీ ఖచ్చితంగా ఒకటి ఏంటంటే మీరు ఎట్టి పరిస్థితుల్లో రెడీమేడ్ ఫుడ్ తీసుకోవద్దు, ఇది గుర్తుపెట్టుకోండి. మరి ఏం తీసుకోవాలి అంటే the best option fresh and అంటే main greenery and coloured food. అది ఎలా ఉండాలంటే ఎక్కువగా వెజిటబుల్ బేస్డ్గా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో మీరు ఇంట్లో ఉన్నటువంటి అంటే ఇంట్లోనే తయారు చేసుకోవాలి, అది కూడా రెడీమేడ్ ఫుడ్తో కాకుండా. మామూలుగా వేడి నీళ్ళు చేసుకొని అందులో నూడిల్స్ లాగా ప్యాకెట్ ఓపెన్ చేసుకుంటే అది ఇంట్లో చేసినట్టు కాదు. మళ్ళీ ఏది మీరు మసాలా కూడా మీరు చేసుకునేటువంటి కూరలలో కానీ ఎక్కడైనా మసాలా కూడా మీరు బయట నుంచి వాడకుండా మీరు జాగ్రత్తగా ఇంట్లోనే తయారు చేసుకోవాలి.
పీసీఓఎస్కు ఆయుర్వేదంలో చాలా అద్భుతమైన చికిత్సలు చెప్పారు. ఫస్ట్ ఇది అంటే ఎలా వస్తుంది అంటే ఇలా irregular diet and irregular lifestyle habits, అంటే అసలే ఎక్సర్సైజ్ చేయకపోవడము, వాకింగ్ చేయకపోవడము, అంటే నడవకపోవడము, అంటే సెడిమెంటరీ లైఫ్, ఎండలోకి వెళ్ళకపోవడం, ఎప్పటికీ ఒక మూత వేసినట్టుగా ఉన్నటువంటి చీకటి గదులలో ఉండడం, మరియు ఆహారం యొక్క నియమాలు పాటించకపోవడం, నిద్ర యొక్క సమయాలను కూడా గుర్తుపెట్టకుండా నైట్ అంతా మెలకువతోటి ఉండి ఉదయం అంతా పడుకోవడం, ఇట్లా irregular diet habits and life styles మనం మానేసి రెగ్యులర్ డైట్ అండ్ హ్యాబిట్స్కు రావాలి. తర్వాత మీరు పీరియాడికల్గా పర్ఫెక్ట్ ఉన్నారా లేదా ఒకసారి చెక్ చేసుకోండి, పీరియడ్స్ పర్ఫెక్ట్ వస్తున్నాయా లేదా. ముఖ్యంగా వీలైనంత వరకు ఒకవేళ పీసీఓఎస్ ఉన్న వాళ్ళు రెడీమేడ్ శానిటరీ నాప్కిన్స్తో కూడా సమస్యలు ఉన్నట్టుగా మనం అబ్జర్వ్ చేసుకోవచ్చు. ఆ రెడీమేడ్ కాకుండా fresh and cotton cloths try చేస్తే the best option అనమాట. ఒక మంచి సజెషన్, అది కూడా ట్రై చేయండి. తర్వాత పాలు, ముఖ్యంగా పాలు రెడీమేడ్ పాలును ఎట్టి పరిస్థితుల్లో తీసుకోవద్దు. పాలు తీసుకోవాలనుకుంటే ఖచ్చితంగా మీరు ఇంట్లోనే తయారు చేసుకోండి పాలను. నువ్వుల పాలు కానీ, బాదాం పాలు కానీ, కొబ్బరి పాలు కానీ, లేకుంటే వేరుశనగ పాలను. నా వీడియోస్ ఉన్నాయి. మీరు మామూలుగా పాలు అంటే నానబెట్టండి, క్రష్ చేయండి, గ్రైండ్ చేయండి, నీళ్ళు పోసి గుడ్డలో పెట్టి పిసికితే వచ్చేటువంటి పాలు ఉంటాయి కదా, ఆ పాలను కొంచెం లైట్గా గోరువెచ్చగా చేసుకొని మీరు షుగర్స్ మ్యాక్సిమం మానేయండి. తేనె కానీ, మరియు కండ చక్కెర కానీ, లేకుంటే any sweets, any bakery items and any తీయగా ఉండేటువంటి అన్నింటినీ కట్ డౌన్ చేయండి. మీరు ఆ పాలను డైరెక్ట్ తీసుకుంటే మీకు పాలు సప్లై అవుతుంది. సేమ్ మనం గేదె పాలు కానీ ఆవు పాలు కానీ ఎంతైతే న్యూట్రిషియస్ వాల్యూ ఉంటుందో ఈ పాలలో అంతకంటే ఎక్కువ ఉంటాయి. మీకు పాలు తాగే అలవాటు ఉంటే అలా ఫస్ట్ మీరు ఆ పాలను మానేసేయండి. తర్వాత వెజిటబుల్స్ అవన్నీ తీసుకొని మంచి నిద్రను పాటించండి. First time to time minimum 6 hours to 8 hours నిద్ర తీసుకోండి. ఆయుర్వేదంలో అశోకారిష్టం అని చెప్పి టానిక్ ఉంటుంది. టానిక్ కొంచెం చేదుగా, వగరుగా, ఘాటుగా, కొంచెం ఎగటుగా కూడా అనుకోవచ్చు. ఆ యొక్క టానిక్ను 15 ml పొద్దున, 15 ml మధ్యాహ్నం, 15 ml సాయంత్రం 3 పూటల కంటిన్యూస్గా తాగండి. అంటే మీకు ఆ ప్రాబ్లం తగ్గేంత వరకు. ఈ అసోసియేటెడ్గా దాన్ని టానిక్లో కొంచెం అంటే గ్లాస్ నీళ్ళల్లో, గోరువెచ్చని నీళ్ళల్లో 3 మూతల అంటే 15 ml కలుపుకొని తాగండి. మధ్యాహ్నం వీలు కాకపోతే వదిలేయండి. ఉదయం సాయంత్రం మాత్రం భోజనం తర్వాత తాగండి. అది తాగిన తర్వాత నోరంతా స్మెల్ వస్తుంది, చూసుకోండి. సో నోరు కడుక్కుంటే ఆ స్మెల్ తగ్గిపోతుంది. వేరే వాళ్ళకు అది కొంచెం అంటే న్యాచురల్ ఆల్కహాల్ తోటి తయారవుతుంది కాబట్టి బయట వాళ్ళకు మనం అంటే బ్యాడ్ సిగ్నల్ వచ్చినట్టు అవుతుంది. కాబట్టి మీరు ఆ టానిక్ తాగిన తర్వాత నోరు పుక్కించి ఉంచేయండి. సో అశోకారిష్టం ఇది బాగా గుర్తుపెట్టుకోండి. రెండోది, మీకు హార్మోన్స్ మరి హెచ్చు తగ్గులు ఉన్నట్టు కనుక తెలిసింది అనుకోండి, so main male sexual hormones ఎక్కువైతాయి అన్నమాట పీసీఓఎస్లో.
అంటే టెస్టోస్టెరాన్ లెవెల్స్ పెరగడం. సో టెస్టోస్టెరాన్ లెవెల్స్ను తగ్గించుకోవడానికి ఏం చేయాలంటే ఫస్ట్ ప్రధానంగా మెయిన్ ఎక్సర్సైజ్ చేసుకోవడం, ఎక్సర్సైజ్ చేయడం, బాగా వర్కౌట్స్ చేయడం, లేకుంటే వ్యాయామం చేయడం, యోగా చేయడం, ప్రాణాయామం చేయడం, అంటే మనసును ప్రశాంతంగా ఉంచుకోవడం. ఇది ఒక హ్యాబిట్గా చూడండి. ఇంకోటి ఈవినింగ్ ప్రైమ్ రోజ్ ఆయిల్ అని దొరుకుతుందండి, మీరు క్యాప్సూల్స్ రూపంలో కూడా దొరుకుతాయి. Evening primrose capsules, evening primrose oil మీకు ఎక్కడైనా దొరుకుతాయి. ఇది ఉదయం 2, మధ్యాహ్నం 2, సాయంత్రం 2 రెగ్యులర్గా మీకు ఆ పీసీఓఎస్ పోయేంత వరకు కూడా వేసుకోవచ్చు. ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఇలా మీరు ఇంకా పీసీఓఎస్ తగ్గడానికి చాలా ayurveda మందులు ఉన్నాయి, కానీ అవన్నీ ఓటీసీగా మనం అంటే ఓవర్ the కౌంటర్గా చెప్పలేం కాబట్టి మీకు దగ్గరలో ఉన్నటువంటి ఆయుర్వేదంలో కూడా గైనకాలజిస్టులు ఉంటారు. మీకు తెలుసు కదా, ఎర్రగడ్డ ayurveda హాస్పిటల్లో మంచి గైనకాలజిస్టులు ఉన్నారు. వారి దగ్గరికి వెళ్తే ఆ లేడీ డాక్టర్స్ మిమ్మల్ని పరీక్షించి మీకు కావాల్సినటువంటి డైట్ కానీ మరియు మిగతా దినచర్య చెప్తూ మంచి మందులు సజెస్ట్ చేస్తారు. వాళ్ళ దగ్గర ఉన్నాయి కూడా ఇస్తారు. హరే కృష్ణ.